హాయ్, హలో, నమస్తే, welcome back to my YouTube channel. నేను మీ శ్రీలత. సో ఈ రోజు వ్లాగ్ ఏంటంటే మా రాజంపేటలో ఉన్న ఆకృతి స్టోర్కి వచ్చానండి. సో ఇక్కడైతే Aashadam Sale నడుస్తుంది. అంటే kg Sale, అలాగే కాంబో ఆఫర్స్, అలాగే కొన్నిటిపైన డిస్కౌంట్స్ కూడా ఉన్నాయి. సో ఈ షాప్లో ఎలాంటి కలెక్షన్ ఉంది, అంటే ఏమి ఆఫర్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా ఈ వ్లాగ్లో ఉంటుంది. So let's get started.
రాజంపేటలో పాత బస్టాండ్ దగ్గర ఉండే ఆకృతి స్టోర్కి వచ్చామండి, నేను మా వదిన కలిసి. సో అక్కడ Aashadam Sale నడుస్తోంది. ఈ షాప్లోకి వెళ్ళి చూస్తే అంతా కూడా లేటెస్ట్ కలెక్షనే ఉందండి.
ఒకసారి చూడండి, ఇప్పుడే స్టార్ట్ అయిందనమాట షాపు. సో మార్నింగ్ నుంచే రావడం స్టార్ట్ అయ్యారు కస్టమర్స్ అంతా. సో ఇప్పుడు ఈ కేజీ సేల్లో ఎలాంటి Sarees ఉన్నాయో ఫస్ట్ ఒకసారి లుక్ వేద్దాం. ఇవన్నీ కూడా కేజీ సేలా? అంటే స్టార్టింగ్ ఎక్కడి నుంచి ఉంటుందమ్మా ప్రైస్?
500 నుంచి, 500 నుంచి.
500. ఏది 550 ఉంది ఇది. అంటే కేజీకి ఎన్ని Sarees వస్తాయి?
2 కానీ మ్యాక్సిమం వెయిట్ బట్టి వస్తుంది.
2 వస్తాయా? అంటే ఇవన్నీ కూడా కేజీ సేల్లో ఒక 2 Sarees వస్తాయంట. మీరు చెప్తారండి,
ఇది 3 Sarees వస్తాయండి.
3 వస్తాయా?
ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
3 వస్తాయండి దగ్గర దగ్గర.
550 ఒకటి, ఇంకోటి ఏదండి 6.
ఇది వచ్చేసి 550 అండి.
550, 950,
ఇది ప్లాన్ ఆఫ్ చేయమ్మా. ఇది వచ్చేసి 650 కిలో వస్తుందండి. ఇది మ్యాక్సిమం 3 Sarees వచ్చి ఇది వేరు.
అంటే ఈ వేరే, ఈ క్లాత్ వేరేనా?
ఇది ప్యూర్ లేజర్, ఇది సిఫాన్ అండి.
డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి ఫ్యాబ్రిక్. ఓకే ఓకే
ఇది వచ్చేసి లేజర్ క్లాత్ వస్తుంది.
ఓకే.
ఇది వచ్చేసి సాటిన్ బార్డర్తో వస్తుంది అనమాట. ఇది 700 కిలో వస్తుంది. మ్యాక్సిమం 2 Sarees వస్తాయి ఇవి.
అంటే 700 వరకు లాస్ట్.
అలా ఇది 1100 ఎంగా ఉంది.
1100 కూడా ఉందా? ఓకే, సారీ.
ఉంది.
ఓకే, 800 కూడా ఉంది.
ఇది వచ్చేసి బ్రాసో అండి.
9 ఉంది. ఇది వచ్చేసి 9,
ఇది బ్రాసో 800 కిలో వస్తుంది.
800. ఓకే,
ఇది 1000 వస్తుంది. ఇది కూడా బ్రాసోనే.
ఇది కూడా బ్రాసోలో ఇంకొక క్లాత్.
బార్డర్ చేంజ్ అయిపోతుంది, క్వాలిటీ చేంజ్ అయిపోతుంది.
ఇది కూడా 1000 అంట. ఇవన్నీ ఒక 2-3 వస్తాయా?
3 వస్తాయి మేడం.
3 వస్తాయి.
మ్యాక్సిమం 3 Sarees కలిసి 1100 గ్రాములు వస్తాయి.
ఇలాంటివి అయితే 3 Sarees వస్తాయంటండి.
ఇది 900 కిలో జెరీ స్టైల్ బార్డర్ ఇస్తాడు అనమాట దీన్ని.
ఇది ఓకే, ఇది 900.
బాగున్నాయి.
ఇది కూడా సిల్క్ వస్తుందండి, క్రేప్ సిల్క్.
ఇది క్రేప్. ఇది క్రేప్.
550 కిలో వస్తుంది అది.
ఇది కూడా క్రేపే.
ఇదండి
550కి. ఇవి చూడండి,
ఇది సిల్క్. ఇది
ఇవి రోజు కట్టుకోవడానికి బాగుంటాయి.
డైలీ కట్టడానికి చేయడానికి. ఇది వచ్చేసి చిన్న లేస్ వచ్చేసి 275 రూపాయలు వస్తుందండి ఆఫర్లో.
ఇది కేజీ 700.
60 గ్రాముల టైప్ క్లాత్ వస్తుంది.
ఓకే, designer pieces, catalogue sari ఇవి.
లేస్ వచ్చి catalogue style design, catalogue style design వస్తుంది. 275 పడుతుంది.
ఓకే, ఈచ్ శారీ 275.
ఈ శారీ 275 వస్తుంది లేస్ వచ్చి.
ఓకే, చూడండి ఇది ఎంత బాగుందో. ఈ క్యాట్లాగ్ అనమాట. ఈ పిక్చర్లో ఎలా ఉందో అలానే వస్తుంది. సో బాగుంది. వీటిలో ఉన్నాయా ఇంకా మీ దగ్గర బాక్సులు ఒకటివి?
చాలా డిజైన్స్ ఉన్నాయండి, చాలా డిజైన్స్ వస్తాయి ఇందులో.
ఓకే, ఒక 2-3 చూపించండి.
చూపి అదే దాంట్లోనే ఇది కొంచెం 300 వస్తుంది అనమాట. ఇది కూడా క్యాటలాగ్ స్టైలే వస్తుంది.
డిజైన్ క్యాటలాగ్ డిజైన్ వస్తుంది.
సో ఇలా వస్తుంది.
దేనికైతే డిఫరెంట్, ఎవరి శారీకి ఒక క్యాటలాగ్ ఉంటుంది కంపల్సరీ, అదే ఫోటో ఉంటుంది, అదే డిజైన్ వస్తుంది సేమ్.
అవును, సేమ్ బాగుంది.
ఈ రేంజ్కు చాలా చీప్ అండి.
అవును, 275 అంటే ఏమొస్తాయి చెప్పండి, చాలా చీప్.
275 లేస్ వచ్చి క్యాటలాగ్ స్టైల్ డిజైన్స్ అనేది రేర్ అండి, చాలా చీపు, ఆ రేటుకి రాదు కూడా. ఇది దాంట్లోనే కొంచెం గిల్టా స్టైల్లో వస్తుంది అనమాట.
అదే కొంచెం ఫ్యాన్సీ టైప్లో.
333 వస్తుంది, ఫ్యాన్సీ స్టైల్లో ఇస్తాడు. ఇది
ఇది 333, 333 ఇచ్చారు.
333, అదే 333 వస్తుంది, ఫ్యాన్సీ స్టైల్ ఉంటుంది.
ఇప్పుడు ఏదో జిమ్మీ చూ Sarees ఏదో వచ్చాయి కానీ ఉన్నాయా అవి కూడా?
ఇది చూపిస్తాను ఆ సైడ్.
ఓకే,
ఇది కేవలం మనకి డైలీ వాష్ సింథటిక్ స్టైల్ వస్తుందండి.
ఇవన్నీ కూడా లేటెస్ట్ కలెక్షనే అండి. మీరు ఇక్కడ చూపించేవన్నీ కూడా ఇవన్నీ కేజీ సేల్లో ఉన్నాయి.
కంప్లీట్ ఇక్కడ కేజీ సేల్ కౌంటర్ సపరేట్
అంటే మీకు పర్ కేజీకి ఒక 2 or 3 sarees వచ్చేస్తాయి మీకు అఫోర్డబుల్ ప్రైజెస్లో. అంటే డైలీ వేర్కి చాలా బాగుంటాయి ఈ Sarees అన్నీ కూడా.
అమ్మా. ఇది పక్కన పెట్టు.
ఇక్కడ మా వదిన ఏందో చూస్తుంది.
అదేలే.
ఏం చూసావు విజయ?
ఇది షిఫాన్ బాగుంది.
ఇది బాగుంది కదా కలర్ అయితే.
బాగుంది డిజైన్, క్లాత్ కూడా బాగుంది.
అంటే డైలీ యూస్కి ఇవన్నీ చాలా బాగుంటాయి.
డైలీ యూస్కి చాలా బాగుంటుంది.
ఇది ఎంత కేజీ, ఎంత సేల్లో ఉంది?
సింగిల్ రేట్ ఉంటుంది,
Piece rate
piece rate.
Piece rate వస్తుంది.
వీటిలో కూడా మళ్ళీ సింగిల్ పీస్
350.
సింగిల్ రేట్ కూడా ఉన్నాయండి.
రేట్ కూడా ఉన్నాయి. ఓకే,
ఇది పీస్ రేట్ అమ్మా.
వస్తుంది కాంబో ఆఫరు, సింపుల్ రేట్ అది 6
ఇప్పుడు జిమ్మీ చూ ఫ్యాషన్ అండి. ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్లో నడుస్తున్న Sarees ఇవి.
అండి. ఇది 600 పడుతుంది.
సో ఇవన్నీ 600 రూపీస్ కంట.
వర్క్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు
ఇంత తక్కువ ప్రైజ్లో ఎక్కడా లేవండి. ఆన్లైన్లో కానీ ఇన్స్టాలో కూడా మేము చూస్తున్నాము.
చాలా క్లాస్గా ఉంటుంది ఇది.
సో చాలా బాగుంది.
సరే, కలర్స్ ఉన్నాయండి.
వీటిలో ఏమన్నా కలర్స్ ఉన్నాయా?
కలర్స్ ఇంకా డిజైన్స్ చాలా వస్తాయి.
అంటే కలర్ చార్ట్ వస్తుందా దీంట్లో?
కలర్ చార్ట్ వస్తుంది, డిజైన్స్ వస్తాయి.
ఓకే,
మనకి సింగిల్ డిజైన్ కాకుండా ఇంకా ఇందులో డిజైన్స్ వస్తాయమ్మా. దీంట్లో కలర్ చార్ట్ చూడండి, సూపర్గా ఉంటుంది. ఒకదానికొకటి సంబంధం లేకుండా కలర్ చార్ట్ వస్తుంది.
ఇవి ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్లో ఉన్న Sarees అండి ఇవన్నీ కూడా మీరు చూడొచ్చు. ఇట్లా బ్లౌజ్ వస్తుంది.
ఇది dark colour chart, work blouse, చాలా రీజనబుల్ ప్రైస్ అండి.
ఇప్పుడు latest colour అనమాట, ట్రెండింగ్లో ఉన్న కలర్.
ట్రెండెడ్ కలర్, రీజనబుల్ ప్రైజెస్, కేవలం 555 వస్తుంది.
ఈ బ్లౌజ్ వెరైటీగా ఉంది.
అది
ఇదేదో ఇట్లా వంకీలాగా బాగుంది.
వంకిలాగా ఇచ్చాడు. రెండవది వచ్చేసి రేటు కూడా చాలా చీప్ అండి, 555 ఇచ్చాడు.
Wow, nice. Next వచ్చేసి ప్లెయిన్ Sarees అండి.
ఈ ప్లెయిన్ శారీ మీద లేస్ వచ్చి
ఇప్పుడు ట్రెండింగ్లో ఇవి కూడా ఉన్నాయి. కింద ఇట్లా లేస్ వస్తుంది వర్క్. సో వీటిలో కలర్స్ కూడా అన్ని pastel colours ఉన్నట్టున్నాయి.
colour chart super అసలు, complete pastel colour, different colour chart అండి.
ఓకే, ఇది ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది వచ్చేసి ప్రజెంట్ ఆఫర్ పోయి 2500 అండి.
ఒకసారి మా వాళ్ళకి ప్రైస్ కూడా పెడితే ప్రైస్ చూసైనా వస్తారు మీ షాప్కి.
ఇది 2500 అంటే 1250కి వస్తుంది మేడం.
ఎందుకంటే ఆడవాళ్ళు ముందు ప్రైస్, చీర కన్నా ముందు ప్రైస్ చూస్తారనమాట.
ఇది ప్రైస్ చూస్తారు. షెల్ ఇది వచ్చేసి 25 అండి. ఇప్పుడు ఆఫర్ పోయిన తర్వాత వచ్చేసి 1250కి వస్తుంది.
చాలా బాగుంది, మంచి ప్రైస్ అండి. దీనికి బ్లౌజ్ ఒకసారి చూపిస్తారా ఎట్లా వస్తుంది?
రీజనబుల్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుందండి.
ఓహో, డిజిటల్ ప్రింట్లో.
డిజిటల్ ప్రింట్ ఇచ్చాడు అనమాట.
ఓకే, బాగుంది.
చాలా క్లాస్ ఉంటుంది.
కలర్ కాంబినేషన్ బాగుంది.
కలర్ కాంబినేషన్ సూపర్ ఉంటుంది అసలు. ఒకసారి ఓపెన్ చేద్దాం. సరే, చిన్న లేస్ వచ్చి కలర్ కూడా మంచి ట్రెండీ కలర్ అండి, trending colour,
అవును, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న కలర్ అండి ఇది. ఇది లావెండర్ కలర్, లైలాక్ కలర్ అంటారు కదా అది.
lavender colour, like trendy colour వస్తుంది ఇప్పుడు.
నైస్.
ఇందులో డిజైన్ కూడా మీకు చాలా డిఫరెంట్గా వస్తుంది.
ఇవి వచ్చేసి ఇవన్నీ కూడా కాంబో ఆఫర్లో ఉన్నాయండి. అంటే ఒక 1 by 1 అండి ఇది.
1 by 1 చూపిస్తాను డిజైన్ చూడండి.
Buy one get one, buy two get one.
లేదు కానీ అలా రాదు. మామూలుగా మన కాంబో అంటే ఏమైతే ఇది సింగిల్ పీస్ వచ్చేసి 555 అండి. 2 పీస్ తీసుకుంటే 1000కే వస్తుంది,
Single piece 555. ఓకే.
ఇట్లా వస్తుంది. తర్వాత ఇది ఆన్లైన్ ట్రెండింగ్ design అండి.
Combo offer అంటే ఇప్పుడు దీని మీద 999 ఉంది, అంటే ఇది 555కి వస్తుందా?
ఇది ఆఫర్ 555 సింగిల్ తీసుకుంటే, రెండు తీసుకుంటే 999కి వస్తుందండి.
ఓకే. ఓహో, లేదంటే సింగిల్ అయితే అదే ప్రైజే, ఎంఆర్పినే ఇక్కడ ఉండేది ప్రైజే అది.
అదే ప్రైస్ వస్తుంది, అదే ఎంఆర్పి వస్తుంది.
కాంబో ఆఫర్ అంటే రెండు కొంటే ఈ ప్రైజ్కి వస్తుందంట అండి. ఓకే, ఇది బాగుంది, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నదండి.
తర్వాత ఇది వచ్చేసి ట్రెండీ డిజైన్ సూపర్ అండి.
అవును,
యాక్చువల్లీ ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చి 555, కానీ మనకి 444కి వస్తుంది.
ఇలాంటి నాకు కూడా ఒకటి కావాలి, నేను సెలెక్ట్ చేసుకుంటా తర్వాత. వీటిలో డిజైన్స్ ఉన్నాయండి ఇంకేమన్నా?
444కి వస్తుంది. ఇది డిజైన్స్ ఉన్నాయి, మోడల్స్ వచ్చాయి ఇందులో.
ఇదిగోండి, ఇది ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్లో ఉంది, నేను కొనాలి అనుకుంటున్నాను. సో ఇక్కడ
అసలు ఇది చూడండి, ఇది కూడా అసలు బ్లాక్ కాంబినేషన్ వచ్చి కలంకారీ డిజైన్ వచ్చి
వర్లీ ప్రింట్, వర్లీ ప్రింట్ అంటారు దీన్ని. సో బాగుందండి ఇది.
మీకు బ్లాక్ బార్డర్ ఇచ్చాడు కాంబినేషన్ అంతా
వీటిలో ఏమున్నాయో ఒక్కసారి డిజైన్స్ పక్కకు పెట్టరా.
చూపిస్తాను.
ఈ మోడల్లో పిచ్చివాయి కలంకారీలో
డాలర్లో చూపిస్తున్నాను. పిచ్వాయి కలంకారీ,
ఇది ఒకసారి ఓపెన్.
ఇది కలంకారీ ఓన్లీ బ్లాక్ అండి, సింగిల్ కలర్ చార్ట్ బ్లాక్లోనే వస్తుందండి.
ఇవన్నీ బ్లాక్లోనే వస్తాయా? ఇది ఎంత పడుతుందండి? ఇది కూడా కాంబో ఆఫర్లో 444 ఉంది.
కాంబో ఆఫర్సే కంప్లీట్ 444 వస్తుంది.
అంటే రెండు కొంటే మీకు 444కి వస్తుందండి ఈ శారీ. ఇవి కూడా ఇప్పుడు లేటెస్ట్.
ఇది అందులోనే అదే సేమ్ ప్రైస్లోనే వస్తుంది. ఇది కూడా 444కే వస్తుంది.
ఓకే, కానీ రెండు కొనాలి.
లేదు, సింగిల్ పీస్ 444కి వస్తుంది.
ఓకే
ఇది మామూలు జనరల్ దీని ప్రైస్ వచ్చేసి 555 అండి ఒరిజినల్గా అయితే.
ఓకే,
555 అయితే 444కి వస్తుంది.
ఎంత పెడుతున్నాయినా?
444 రూపాయలు.
444కే ఈ Sarees అంట.
ఇదో ఉన్నాయి కలర్స్ ఉన్నాయిలే.
చూడండి, ఇవన్నీ ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్లో ఉన్న శారీసే. ఇవన్నీ కూడా కాంబో ఆఫర్లో ఉన్నాయి. సో ఈ శారీ వచ్చేసి 444కే వస్తుందంట. చూడండి ఎంత బాగున్నాయో కలెక్షన్ అన్నీ కూడా. నెక్స్ట్ వచ్చేసి ఈ కలంకారీ టైప్లో ఉంది.
ఇది ఈ రేట్ చాలా చీప్ అండి. మనకి ఎటు చూసినా కూడా ఈ రేటుకి వచ్చే ప్రైస్ కాదు.
ఓ బా, ఎంత తక్కువ అసలు.
399 అండి. అసలు ఆ క్వాలిటీ అంత తక్కువ అనేది
3 డబల్ అంటే 400కి ఇట్లాంటి శారీ, పట్టు శారీ లాంటిది.
400కి ఈ సైజు ఈ క్వాలిటీ
అవును, క్లాత్ కూడా బాగుంది, సాఫ్ట్గా మెత్తగా.
చాలా బాగుందండి. క్లాత్ సాఫ్ట్గా వస్తుంది. ఒకసారి డిజైన్ చూడండి,
అంటే కలర్స్ ఏమన్నా వస్తాయా వీటిల్లో?
కలర్ చార్ట్ వస్తుందండి ఇందులో.
బాగుంది. ఇప్పుడు వచ్చే శ్రావణ మాసం కాబట్టి పూజలకు వాటికి ఇట్లాంటి Sarees అయితే చాలా బాగుంటాయి.
శ్రావణ మాసం ఇప్పుడు మీకు శ్రావణ మాసం అండ్ వరలక్ష్మి వ్రతం ఉంది, దానికి చాలా బాగుంది.
అవును, వరలక్ష్మి వ్రతము, రాఖీ పండుగ ఉంది. ఇట్లాంటి Sarees మీరు గిఫ్ట్గా కూడా ఇవ్వచ్చు మీ సిస్టర్స్కి. కలర్
కలంకారీ ప్రింట్ Border కలర్ కాంబినేషన్ సూపర్.
కాంబినేషన్ బాగుంది. ఇది చిన్న బార్డర్ ఇచ్చారు.
ఇందులో కలర్ చార్ట్ కూడా చాలా క్లాస్గా ఉంటుంది. 2 పీస్ తీసుకుంటే 700 అండి.
ఓకే, ఇవి 2 Sarees తీసుకుంటే 700కే పడతాయంట. ఇది గ్రీన్ కలర్.
చెక్స్ వస్తుంది బార్డర్లో మీకు కంప్లీట్ శారీ మొత్తం చెక్స్ స్టైల్లో వస్తుంది.
అవును, క్లాత్ కూడా బాగుంది.
షార్ట్ బేస్ చెక్స్ వస్తాయండి.
అవును అవును, గిఫ్టింగ్ పర్పస్కి అయితే చాలా బాగున్నాయి ఈ శారీ. ఇక్కడ కాంబో ఆఫర్లో ఉన్నాయన్నీ. సో ఈ సెక్షన్ అంతా కూడా కాంబో ఆఫర్లో ఉన్నవి ఇవన్నీ.
ఇది 1250 మొత్తం అన్ని ఆఫర్ పీసులు. నేను కలర్ చూపి నాకు.
ఇదంతా కొద్దిగా పెద్ద వాళ్ళకు అట్లా కావాలని ఇక్కడ వెంకటగిరి కౌంటర్ అండి. ఇది మీ కలర్
నా ఫేవరెట్ కౌంటర్ ఇదేనండి, హ్యాండ్లూమ్ అండ్ ఉప్పాడ పట్టు Sarees కౌంటర్. నేను ఎప్పుడు వచ్చినా ఫస్ట్ ఈ కౌంటర్కే వస్తాను నేను. అవును కదన్నా? హ్యాండ్లూమ్ అండ్ నెక్స్ట్ అక్కడ వెళ్తాను బనారస్ డిజైనర్ Sarees కౌంటర్కి.
బెనారస్. ఇదంతా కంప్లీట్ కుప్పడము, ఉప్పాడ స్టైల్.
అవును, నా ఫేవరెట్ కౌంటర్ ఇది.
కుప్పడంలో కూడా చాలా డిజైన్స్ వచ్చాయండి.
ఇప్పుడు లేటెస్ట్ ఈ Aashadamలో మీరు లేటెస్ట్ కలెక్షన్ చూపించండి ఒకటి.
మనకి లేటెస్ట్ డిజైన్లు చూపిస్తున్నాను ఇట్లా చూడండి.
ఇదేంటండి, కుప్పడమా?
కుప్పడంలో కాపర్ జరీ అండి,
ఓకే,
చాలా డిఫరెంట్గా ఉంది. కడ్డీ బార్డర్ వచ్చి శారీ మొత్తం కాపర్ జరీ ఫ్లవర్స్ ఇచ్చాడు.
చాలా బాగుంది కదా.
రేటు కూడా చాలా తక్కువ అండి, 1450 రూపాయలు మాత్రమే ఉంటుంది.
ఓ, బ్లౌజ్ ఎలా వచ్చిందండి దీనికి?
Blouse contrast maroon colour colours ఉన్నాయి.
colours లేవా ఇంకా?
ఇది కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చాడండి,
సేమ్ శారీ ఒకటే, బార్డర్ కలర్ వేరే.
ఇట్లా వస్తుంది.
ఓకే, ఒకసారి నేను వేసుకొని చూస్తాను.
ఏది
మీరు వేసుకో,
చూడండి, వేసుకుంటే ఎంత బాగుందో ఈ కలర్ అనేది.
మీకు మిర్రర్లో ఇస్తుందండి. ఇది
అవును, ఇలా వస్తుంది కదా, బాగుంది.
చాలా చాలా క్లాస్గా ఉంటుంది, చాలా బాగుంది అసలు.
సో ఇలా వస్తుంది. ఇది వచ్చేసి 1200 అండి,
కంప్లీట్ కడ్డీ బార్డర్ వస్తుంది. 1450 అండి.
14.
1450. ఓకే, ఇదంతా కాపర్ జరీలో వచ్చింది, బార్డర్ కూడా
ఇందులో చాలా డిజైన్స్ కూడా వస్తాయి. కాపర్ జరీ ఇచ్చాడు, ఒక్కసారి చూడండి. కాపర్ జరీ కడ్డీ బార్డర్ ఇచ్చాడు.
కడ్డీ బార్డర్ ఇచ్చారు.
అందులో లైన్స్ మొత్తం ప్లెయిన్ ఇస్తాడండి.
దీనికి బ్లౌజ్ ఇలా, ఇది బ్లౌజ్
బ్లౌజ్
బాగుందండి,
చాలా బాగుందండి, రిచ్గా ఉంది శారీ కూడా,
నాకు నచ్చింది ఈ శారీ.
చాలా చాలా బాగుంది.
ఇది ఒక ఇంకొక వెరైటీ.
మయూరి మీనా బార్డర్ ఉంటుందండి. ఇది చిలకలు వస్తాయి శారీ బార్డర్ అంతా చిలకలు వస్తాయి.
ఓహో, మీనా border.
తర్వాత మీనా బుట్ట బార్డర్ అంటారు దీన్ని.
Okay,
sari complete tissue, edge వరకు ఎక్కడే కానీ కాంట్రాస్ట్, ఫుల్ కాంట్రాస్ట్ అండి. బ్లౌజ్ కూడా blue ఇచ్చాడు, border colour blouse ఇస్తాడు.
బ్లౌజ్ కూడా blue border colour, tissue blouse, silver tissue.
ఇది golden tissue కాబట్టి సిల్వర్ టిష్యూ వస్తుంది.
బాగుంది కలర్ కాంబినేషన్ బాగుంది.
ఇందులో కలర్లు కూడా చాలా వస్తాయండి,
ఇది ఈ కలర్ కూడా బాగుంది కాంబినేషన్.
చాలా రిచ్గా ఉంటుంది. ఇందులో కలర్స్ వస్తాయి. Kalamkari print, Kuppadam silver tissue cloth అండి.
ఇది క్లాత్ ఏదో దీంట్లో మళ్ళీ టిష్యూ వచ్చినట్టుంది,
సిల్వర్ టిష్యూ
బాగుంది.
చాలా రిచ్గా ఉంటుంది అసలు.
ఇది ఎంత పడుతుంది?
కలంకారీ ప్రింట్ వచ్చింది దీని మీద.
కలంకారీ ప్రింట్, సిల్వర్ టిష్యూ, ఇది కేవలం 2000 రూపాయలు వస్తుందండి.
ఇది ప్లెయిన్ ఉంది, సో ఇది కలంకారీ ప్రింట్ వచ్చేసింది.
2000 రూపాయల?
చూడు కలరే మీకు డిఫరెంట్ కలర్ చార్ట్ వస్తుంది. ఇంగ్లీష్ కలర్ అండి పూర్తిగా.
ఇది సపోటా కలర్,
సపోటా కలర్ వచ్చి అసలు చాలా రిచ్గా వస్తుంది.
ఇది కూడా బాగుంటుంది.
ఇది అంతేనా?
ఇది అంత 2000 ఆ రేంజ్లో వస్తుంది. మ్యాక్సిమం రేట్స్ ఉంటాయండి.
ఇట్లా ఎత్తుకోండి, ఇట్లా పై ఇట్లా పట్టుకోండి, పై అట్లా పట్టుకోండి.
ఇందులో స్టార్టింగ్ కౌంటర్ వచ్చేసి మీకు
ఓకే,
సెల్ఫ్ బార్డర్
ఇది మొత్తం సెల్ఫ్ అంతా.
సెల్ఫ్ వస్తుంది,
ఇది కాపర్ బార్డర్ ఇచ్చాడు. బ్లౌజ్ ఏమన్నా కాంట్రాస్ట్ ఇచ్చాడా?
చాలా బాగుంటుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది ఇలా
ఆహా, బాగుంది. అంటే లైట్ మెంతి ఎల్లోకి ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చింది.
లైట్ గోల్డ్ మిక్స్ అనమాట, మిక్స్డ్ కలర్ వస్తుంది.
అవును, బుటాస్ కూడా వచ్చాయి మధ్యలో, బాగుంది.
బుట్టాస్ ఇచ్చాడండి, థ్రెడ్ బుట్ట ఇచ్చాడు కాబట్టి సపరేట్ వీవింగ్ అంటూ ఏముండదు,
అంటే ఇట్లా ప్లెయిన్ అంటే మొత్తం ఇష్టపడే వాళ్ళకు ఇలాంటి Sarees బాగుంటాయి.
చాలా డిఫరెంట్గా ఉంటుంది.
అవును
అందులో ఇప్పుడు ఎక్కువగా సెల్ఫ్ కాంబినేషన్ చాలా బాగా వస్తుంది.
అవునవును. వీటిలో ఉన్నాయా ఇంకా కాంబినేషన్?
ఉన్నాయి ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయండి, ఇందులో
అవును, సెల్ఫ్ వచ్చి ఇట్లా కాంట్రాస్ట్ వచ్చింది కాబట్టి బాగుంది.
చాలా డిజైన్స్ వస్తాయి. ఇందులో రేటు కూడా మామూలు రీజనబుల్ ప్రైస్ అండి, 1499.
అవును అవును, రీజనబుల్ ప్రైస్. అవును, చూడండి అంతా ప్లెయిన్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీసే.
ఇక్కడ
ఇది సాఫ్ట్ సిల్క్ అంట, అంటే పట్టు స్టైల్లో ఉంది.
సాఫ్ట్ సిల్క్ కాపర్ జెరీ పట్టు స్టైల్లో వస్తుంది.
కాపర్ బార్డర్ ఇచ్చారు.
రేట్ అయితే 1499 మాత్రమే అండి.
మంచి చిలక పచ్చ. ఇది క్లాత్ బాగుంది ఇది.
ప్లెయిన్ వస్తుంది, చాలా బాగుంటుంది క్లాత్ కూడా. ఇది బ్లౌజ్ ప్లెయిన్ అండి,
ఆహా, మంచి జకార్డ్ టైప్ లో ఉంది.
జకాట్ ఇచ్చాడు, కాపర్ జెరీ బార్డర్ వస్తుంది మొత్తం.
కాపర్ వచ్చి బాగుందండి ఈ శారీ. ఇది కూడా.
ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి,
అవును,
1499. Pure cotton, Kanchi cotton quality.
బాగుంది కదా. ఆహా,
Actually ఇది వచ్చేసి జనరల్గా ముందు ఒక ఇది సేమ్ ఆ టైప్లో వస్తుంది.
మంగళగిరి కాటన్ అట్లా టైప్ లో అనిపిస్తుంది కదా.
కంచి కాటన్ అంటాం మనం, చెట్టినాడు వేరు వస్తుంది.
చెట్టినాడు కాటన్ వేరేనా? ఓకే. చిలక పచ్చ.
చిలక పచ్చ ఇందులో కలర్స్ ఉన్నాయి.
ఇదేదో ఎంబ్రాయిడరీ ఇచ్చారు.
రేటు కూడా ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చాడు, 777 అండి రేటు.
ఓహో, బాగుంది.
ఈ రేంజ్లో ప్యూర్ కాటన్లో హ్యాండ్లూమ్ Sarees అస్సలు రావు.
బ్లౌజ్ అండి, బ్లౌజ్ ఉందా?
బ్లౌజ్ వస్తుంది,
రన్నింగా?
రన్నింగ్ బ్లౌజ్ ఇస్తాడు.
ఓకే, అది ఆ కాంబినేషన్ కూడా బాగుంది.
కాంబినేషన్ సూపర్గా ఉంది. జెరీ కాంబినేషన్ వచ్చి సిల్వర్ జెరీ బార్డర్ గ్రీన్ మీద ఇచ్చాడు. వర్క్ కూడా మీకు ఫ్లవర్స్ ఇచ్చాడు చూడండి, కంప్లీట్ 777.
ఇది కూడా 777. బాగుంది ఈ డిజైన్ అది
బ్లౌజ్ ఇచ్చాడు,
బాగుంది. కాంట్రాస్ట్ కొంచెం.
సెల్ఫ్ కాంట్రాస్ట్ ఇస్తాడు.
ఇవన్నీ డిజైనర్ Sarees.
ప్యూర్ లెనిన్లో మ్యాటి వర్క్ వచ్చి బార్డర్ మీద కలంకారీ ప్రింట్ వచ్చి వస్తుందండి.
ఓహో, బాగుంది కదా.
చాలా బాగుంటుంది. 25 వస్తుంది ఇది.
ఇది cloth linen.
Linen, pure linen. అసలు డిజైన్ కూడా ఎక్సలెంట్ డిజైన్ వస్తుంది. ఇందులో కలర్స్ ఉన్నాయి.
ఓకే,
బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, ప్రింట్ వస్తుంది బ్లౌజ్.
ఇది బ్లౌజ్.
ఇది 2499. దీని మీద పర్సెంట్ మళ్ళా సేమ్ ప్రైజేనా?
ఇది కాస్ట్ వస్తుంది. దీనికి 20% డిస్కౌంట్ ఉంటుందండి.
డిస్కౌంట్ ఉంది. ఓకే. ఈ Sarees అన్నిటిపైన 20% డిస్కౌంట్ కూడా ఉందంట.
20% డిస్కౌంట్ ఉందండి.
మా వదిన చూడండి, ఇది సెలెక్ట్ చేసింది, వేసుకో విజయ. కానీ బాగుంది కదా, క్రీమ్కి ఎల్లో, ఎల్లో బ్లౌజా?
ఎల్లో బ్లౌజ్ వస్తుంది.
ఇంకేం సెలెక్ట్ చేసావు విజయ?
ఇందులో కలర్స్ ఉన్నాయి.
బ్లూ, కానీ ఎల్లోనే బాగున్నట్టుంది.
ఇది
వేసుకో. కానీ ఫ్లవర్స్ బాగా కనిపిస్తున్నాయి దీనికి అయితే దానికన్నా అది కొంచెం డల్గా ఉంది,
ఎందుకు
ఇది కలర్ ఇంకా బాగుంటుంది, డార్క్ సూపర్ అసలు కలర్.
ఇది బాగుంది. కానీ ఫ్లవర్స్ పెద్ద ఏమో.
కదా.
ఇవన్నీ ఎంత రేంజ్లో ఉన్నాయి?
ఇదంతా 888 అట్లా వస్తుందండి.
ఓకే, ఇవన్నీ 1000 బిలోనే ఉన్నాయి ఇవన్నీ.
ఇది 750నా బిలో 700 వస్తుంది.
అదే 700 అంట.
700. లత, ఈ రెండిట్లో ఇది ఓకే, బాగుందా?
ఇది బాగున్నది చూడు, పట్టుకో అది ఒకసారి వేసుకో.
కోటా శారీస్లో జెరీ బార్డర్ ఇచ్చాడు.
ఓ, కోటాలో జరి.
కోటాలో జెరీ, మామూలు కోటా అంటే ఇంత జెరీ బార్డర్ రాకుండా నార్మల్గా వచ్చేది.
అవును అవును
ఇప్పుడు కోటా కూడా మీకు ఇది చాలా బాగుంటుంది క్వాలిటీ, చాలా లుక్ వస్తుంది డిఫరెంట్గా అసలు.
అవును. ఇది పిచ్చివాయి ఏదో కలంకారీ డిజైన్.
పిచ్ why print వస్తుంది, కలంకారీ ప్రింట్ కోటాలో.
ఇప్పుడంతా అవే.
ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ అండి, ట్రెండ్ ఇది.
అవును, ప్రజెంట్ ట్రెండ్లో ఉండే శారీసే ఇవన్నీ.
ఇది జనరల్గా మీకు కోటా Sarees అంటే 25 పెడితేనే ఇటువంటి స్టైల్లో వస్తుంది. ఇది 1250లో వచ్చేస్తుంది.
అవును.
ఒకదానికి కూడా సంబంధం లేకుండా డిజైన్స్ ఇచ్చాడు. కలర్ చార్ట్ చూడండి ఇంకా సూపర్ ఉంది, ఒకదాన్ని మించి ఉంది.
అవును, లావెండర్కి మంచి వైలెట్ కాంబినేషన్ బాగున్నాయి ఇవి.
లావెండర్కి పిచ్ వైట్ ఇంకా మంచి కాంబినేషన్ ఇచ్చాడు. ఇది ఒక స్టైల్ ఐటమ్, షిఫాన్ చెక్స్, చిన్న బార్డర్. జనరల్గా ఇప్పుడు మైసూర్ సిల్క్ అంటాం కదా, ఆ స్టైల్లో వస్తుంది క్లాత్, అంత స్మూత్గా ఉంటుంది.
అవును, జార్జెట్ లాగా ఉంది ఇది.
ఆ స్టైల్ బార్డర్స్, జార్జెట్ క్లాతే.
దీనికి బ్లౌజ్ ఎట్లుందో?
బుట్ట ఇస్తాడండి, చిన్న బుట్ట ఇస్తాడు సెల్ఫ్.
దీనికి ఇట్లా ఇచ్చారు.
కలకత్తా వర్క్ అండి. అది 3000 వస్తుంది డిజైనర్ Sarees.
సో ఇది కూడా 2999 ఉంది.
క్లాత్ అయితే చాలా ఎక్సలెంట్ ఉంటుంది, వర్కింగ్ కానీ క్లాత్
కింద వర్క్ ఇస్తారు, ఇది ప్లెయిన్ వచ్చి బాగుంటాయి. ఇప్పుడు ట్రెండింగ్లో ఇవే.
చాలా బాగుంటుంది. ఇది 3000 నేను దీని ఒరిజినల్ ప్రైస్ వచ్చి 3000 వస్తుంది. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చి 2350 వస్తుందండి, 2350 రూపాయలు వస్తుంది.
2350 అంటండి ఈ శారీ ప్రైస్. దీనికి బ్లౌజ్ ఏమన్నా సేమ్ వస్తుందా?
ఆ బ్లౌజ్ వస్తుందండి, ప్రింటెడ్ ఇస్తాడు.
కాంట్రాస్ట్ ప్రింటెడ్. చూడండి బ్లౌజ్ ఎంత బాగుందో.
బ్లౌజ్ మంచి లుక్, డిజైనర్ శారీకి ప్రింట్లో వర్క్ ఇచ్చి వస్తుందండి.
డిజిటల్ ప్రింట్లో ఇచ్చారు. దీనికి ఇట్లా బ్లౌజ్ హ్యాండ్స్ కూడా ఇలా వస్తుంది. అది బ్యాక్ సైడ్.
లైట్గా మోతి ఇస్తాడండి, సింపుల్ మోతీ స్టైల్ గమ్మింగ్ ఇస్తాడు, చాలా బాగుంటుంది.
అవును, బాగుంది. ఇప్పుడు పట్టు కౌంటర్కి వచ్చేసామండి. సో పట్టు శారీస్లో అంటే వచ్చే శ్రావణ మాసం కదా, సో ఈ కౌంటర్లో ఈ పెళ్ళిళ్ళ సీజన్లో అలాగే వరలక్ష్మి వ్రతాన్ని కూడా అమ్మవారికి మనం పట్టు చీరను సమర్పిస్తూ ఉంటాము.
ఈ పెళ్ళిళ్ళ సీజన్
సో ఈ పట్టు చీరలో ఎలాంటి కలెక్షన్ ఉందో ఇప్పుడు ఒకసారి చూసేద్దాం.
చూడండి, అంత చాలా కలెక్షన్ ఉంది పట్టు శారీస్లో అయితే. వీటిలో ఏమేమి కలెక్షన్ ఉన్నాయన్నా లేటెస్ట్గా ఇప్పుడు ఈ ఆషాఢంలో ఎలాంటి సేల్ నడుస్తుంది మీ దగ్గర?
సార్ చూపిస్తుంది లేటెస్ట్ ఆషాఢంలో ఇది ఆఫర్ వచ్చానండి. పట్టు సేల్లోకి వచ్చేసరికి మనకి ఇదండి 5,000 రూపాయల శారీ అండి. 2,500కు వస్తుంది అసలు. 1 గ్రామ్ జరీ అంటారు దీన్ని.
Okay.
Silver complete 1 gram zari అంటాము. సిల్వర్ జరీ అండ్ గోల్డెన్ జరీ ఇస్తాడు దీనికి.
ఓకే.
ఈ శారీ 2,500 మాత్రమే వస్తుందండి.
అంటే సిల్వర్ అండ్ గోల్డ్ రెండు కాంబినేషన్ ఉన్నాయి.
గోల్డ్ రెండు ఇచ్చాడు.
ఓకే.
వాటిలోనే ఇది ఒక స్టైల్ వస్తుంది design, complete silver design and gold వస్తుంది. ఇది కూడా అంతే అండి, 25. జనరల్గా పట్టులో ఈ రేంజ్కి ఈ ఐటమ్ ఏది రాదండి అసలు.
చూడండి, 2500లో ఇంత మంచి పట్టు చీర ఎంత బాగుంది అసలు.
కంచి అంటారు, ఇంకోటి అంటారు, ఎక్కడ అవసరం లేదండి ఈ రేంజ్ ఐటమ్ కొనేసరికి.
క్వాలిటీ కూడా చాలా బాగుంది.
చాలా మంచి క్వాలిటీ వస్తుంది.
ప్యూర్ పట్టు Sarees అన్నమాట.
ఇలా వస్తుంది డిజైన్ అంతా కంప్లీట్,
ఇంత తక్కువ ప్రైస్లో ఎక్కడ దొరకవు అసలు.
రీజనబుల్ రేట్ ఉంటుంది.
అవును, ఇప్పుడు ట్రెండింగ్ అదే కదా కొంచెం, ఇది ట్రెండింగ్ కలర్స్.
ట్రెండింగ్ కలర్ కదా, చాలా డిఫరెంట్గా వస్తాయి కలర్స్ కూడా.
ఈ కాంబినేషన్ కూడా బాగుంది.
ఇదంతా అదే రేంజ్ అండి, 25 బిలోనే, 25 వరకు ఉంటుంది.
అదే పెళ్లి కూతుర్ల వాళ్ళకి బాగుంటుంది ఈ శారీ.
పెళ్లి కూతుర్లకు చాలా బాగుంటుంది.
బ్లౌజ్ ఎలా వచ్చిందండి దీనికి? టిష్యూనా ప్లెయిన్ ఇచ్చారా?
టిష్యూ వస్తుందండి. టిష్యూలో వచ్చేసి సెల్ఫ్ డిజైన్ అనమాట, బ్రోకెట్ స్టైల్ లేకుండా ఇలా ఇస్తాడు.
అదే అంటే ఈ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు.
ఇదే బ్లౌజ్
అలాగే మీరు కాంట్రాస్ట్ ఈ కలర్ తీసుకొని వర్క్ చేయించుకుంటే కూడా దీని మీద చాలా బాగుంటుంది ఈ శారీ పైన.
ప్రజెంట్ ట్రెండీ కలర్ అండి, కాపర్ జరీ కంప్లీట్. అసలు ఎక్సలెంట్ వస్తుంది డిజైన్, చాలా చాలా బాగుంటుందండి.
ఇది కూడా బాగుంది, గోల్డ్ కాంబినేషన్.
3,000 రూపాయలు వస్తుంది ఇది.
కెమెరాలో ఇంకా గోల్డ్ బాగా కనిపిస్తుంది.
గోల్డ్ ఇష్యూ వస్తుంది, కాపర్ కదా, కంప్లీట్ కాపర్ జరీ మీద గోల్డ్ ఇచ్చాడు.
అవును, పింక్ కాంబినేషన్.
అసలు శారీ ఇది పళ్ళు అండి, కంప్లీట్ ఫ్లవర్స్ ఇచ్చి బ్లౌజ్ వస్తుంది.
ఇది పళ్ళు. ఓకే.
ఇలా చిన్న డిజైన్ ఇచ్చాడండి బ్లౌజ్ కూడా, మరి చిన్న చిన్న డిజైన్ కంప్లీట్ వచ్చేసి ఇది మీనా వీవింగ్ అంటారు అనమాట.
అవును అవును, అదే.
జెరీ వీవింగ్ ఇస్తూ తర్వాత మీనా వీవింగ్, థ్రెడ్ వీవింగ్ వస్తుంది. 3,000 రూపాయలు వస్తుందండి ఇది.
3000 అండి ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఆఫ్టర్ డిస్కౌంట్. ఇక్కడ చూడండి లేటెస్ట్గా ఈ పట్టు శారీకి.
ఇది కంచిపట్టులో లేస్ వచ్చి వస్తుందండి ఈ శారీకి.
ఆహా, ఇంకా మళ్ళీ మనం అలాంటి మగ్గం వర్క్ ఇవన్నీ అవసరం లేకుండా ఆల్రెడీ వాళ్ళే అన్నీ రెడీ చేసి పెట్టారు.
అన్ని కంప్లీట్ రెడీ టు స్టిచ్డ్ అన్నట్లు ఉంటుంది.
బాగుంది కలర్. లెమన్ ఎల్లోకి స్కై బ్లూ ఇచ్చారు.
Lemon blue colour,
బ్లౌజ్ ఒకసారి, బ్లౌజ్ కూడా ఏమన్నా వర్క్ వచ్చిందా?
blouse plain ఇస్తాడు, లేస్ వస్తుందండి
లేదు. సో ఇక్కడ బార్డర్లో ఇచ్చారు చివర. బాగుంది ఈ శారీ కూడా కలర్ కాంబినేషన్.
శారీ కంప్లీట్గా.
అవును, ఈ దీని ప్రైస్ కూడా 5999 ఉంది ఆఫ్టర్ డిస్కౌంట్.
అసలు ఓపెన్ చేస్తాను చూడండి ఒకసారి. అసలు నార్మల్ రేట్ అండి ఆఫ్టర్ డిస్కౌంట్.
ఓకే ఓకే, బాగుంది.
ఎందుకంటే ఇప్పుడు పెళ్ళిళ్ళు ఉన్నాయి కదండి, కంప్లీట్ పెళ్ళిళ్ళ కోసం సీజన్ శ్రావణ మాసం వచ్చిన కలెక్షన్ అండి.
అవునవును అవును, బాగుంది ఇది.
న్యూ స్టైల్, న్యూ డిజైన్స్ కంప్లీట్గా.
అవును అవును.
ఇట్లా పట్టుకోమా సైడ్ ఒకసారి ఫుల్ తీసుకో.
అవి కలర్స్ కావాలంటే కస్టమర్లు వచ్చేలే.
దీని ప్రైస్ వచ్చేసి 555,
555, 777 అయితే 555 వస్తుంది.
555 ఉంది. 777 అయితే 555 కంట. బాగుంది ఇది కూడా. ఇది ఒకసారి నేను వేసుకొని చూస్తాను.
ఇవన్నీ మా వదిన కోసం, నా కోసం చేసిన షాపింగ్ ఆకృతిలో. Thank you. Thank you.